Hello my dear YouTube families, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చి పప్పు చెక్కలండి. అంటే పచ్చెనగ పప్పుతో చక్కగా చెక్కల్లాగా చేసుకునేటువంటి రెసిపీ అన్నమాట. చాలా గుల్లగా, చాలా క్రిస్పీగా, చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అది ఎలా చేయాలి ఏంటనేది ఇప్పుడు చెప్తా. ముందుగా ఒక కప్పు పచ్చెనగపప్పు అయితే మూడు గంటల సేపు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్నాక చక్కగా మూడు నాలుగు సార్లు కడిగేసుకొని ఇట్లా కాటన్ క్లాత్ మీద ఆరబెట్టాలండి. జస్ట్ ఐదు నిమిషాలు ఆరబెడితే సరిపోతుంది. అందులో ఉన్న వాటర్ అంతా ఆ కాటన్ క్లాత్ అనేది పీల్చేసుకోవాలి. సో అలా పీల్చేసుకున్నాక మళ్ళీ ఈ పచ్చెనగ పప్పుని ఒక వేరే బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. సో ఇదిగోండి, ఇలా రెడీ అవ్వాలన్నమాట. ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండి, ఒక అరకప్పు మైదా పిండి అండి. ఈ రెండు చక్కగా జల్లించుకొని పక్కన పెట్టేసుకోండి. పిండి ఎప్పుడైనా జల్లించుకొని వేసుకోండి, ఎందుకంటే ఏదో ఒక డస్ట్ ఉంటూనే ఉంటుందన్నమాట. సో అందుకనే చేసుకునేది కొంచెం నీట్గా మంచిగా చేసుకుంటే బాగుంటుంది అని నా ఫీలింగ్. సో ఇదిగోండి, ఇట్లా చిన్న రదనన్నా వస్తుందన్నమాట. ఇప్పుడు వేరే బౌల్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఒక కప్పున్నర వాటర్ అయితే పోసుకోండి. సో మనం తీసుకున్న క్వాంటిటీ కప్పున్నర పిండి కాబట్టి సేమ్ క్వాంటిటీ కప్పున్నర వాటర్ అయితే పోసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక అర టీ స్పూన్ కారం వేసుకోండి. సో కలర్ కోసం మిఠాయి రంగు అంటాం కదా, అది కొంచెం వేసుకోండి. ఈ మూడు వేసుకున్నాక వాటర్ అనేవి మరుగుతూ ఉంటాయి కదా, అప్పుడు మనం జల్లించి పెట్టుకున్నటువంటి పిండిని కొంచెం కొంచెంగా వేసేసుకోవాలండి. వేసేసుకొని తిప్పుతూ ఉండాలి. ఇది కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా వేసేసిన తర్వాత పక్కన పెట్టేయండి. అప్పుడే కలపకండి, చేయి కాలుతుంది. సో ఒక ఐదు నిమిషాలు ఆగిపో ఒక ఐదు నిమిషాలు ఆగితే ఈ పిండి అనేది చల్లారిపోతుందండి. అప్పుడు మనం ముద్ద కింద తయారు చేసుకోవచ్చు. సో ఇప్పుడు పక్కన పెట్టేసుకోండి. అట్లాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయరా. ఇదిగోండి, ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే ఇట్లా చల్లారిందనమాట. లైట్ గా గోరువెచ్చగా ఉందండి, అయినా పర్వాలేదు, మనం చేతితో పట్టుకోగలిగేంత గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి అంతా గోధుమ పిండి ముద్ద పిసుకుతాం కదా, సో ఆ టైప్ లో ఆ పిసకాలండి. ఆయిల్ అనేది స్పూన్ అయితే మూడు స్పూన్లు పోయండి. నేను ఆల్రెడీ ఇది ఆయిల్లో ఉండే గరిటె కాబట్టి ఒక గరిటెన్నర పోసాను. సో ఇలా ఆయిల్ పోసిన తర్వాత ఇదంతా ఒక ముద్ద కింద అంటే ఉండ కింద చుట్టండి, అంటే బాగా పిసకండి. ఒక ఐదు నిమిషాల వరకైనా దీన్ని పిసకాలండి.
చక్కగా స్పాంజీ లాగా రావాలండి ఇది. ఈవినింగ్ టైంలో స్నాక్స్ టైప్లో చాలా బాగుంటుందండి తినటానికి. సో ఇలా అయితే రావాలన్నమాట మనకి. కానీ ఎప్పటికప్పుడు మనం చేసుకునేటప్పుడు, I mean చెక్కలు చేస్తాం కదా, ఇప్పుడు ఎప్పటికప్పుడు దాని మీద మూత పెడుతూనే ఉండాలండి, లేదంటే పిండి అనేది ఆరిపోతుంది. మనం ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటామో ఆ పప్పు చెక్క చేయటానికి అంత క్వాంటిటీ వరకు తీసుకొని మిగతాది పక్కన మూత పెట్టేసుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు తీసుకున్న ముద్దని మనం పచ్చనగ పప్పులో ముంచి అది అప్పడం కింద చెయ్యాలండి. మనకి చేతికి అంటుకుపోతుంది అనుకున్నప్పుడు కొంచెం ఆయిల్ రాసుకోవచ్చు. అంటే పిండి ముద్ద అనేది మనకి చేతికి అంటుకుంటుంది అనుకున్నప్పుడు ఆయిల్ రాసుకోవచ్చండి. అందుకని కొంచెం ఆయిల్ కూడా పక్కన పెట్టుకోండి. సో తీసుకున్న ముద్దని ఇట్లాగా చక్కగా పూరి టైప్ లోనో లేదంటే చపాతీ టైప్ లోనో చక్కగా రౌండ్ గా చేసుకోండి. మీరు చిన్నవి కావాలనుకున్నా చిన్నవి చేసుకోవచ్చండి, పెద్దవి కావాలనుకున్నా పెద్దవి చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి, చాలా క్రిస్పీగా వస్తుందన్నమాట. అందులో పచ్చెనగపప్పు వేయించాం కదా మనం, వేసాం కదా ఇందులో, చాలా అంటే చాలా బాగుంటుందండి. సో మొత్తం ఇలా అయితే రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోండి. అలాగే దీన్ని చెకోడీ కింద కూడా చేసుకోవచ్చండి. మీకు ఒక్కటి మాత్రమే చేసి చూపించాను ఎగ్జాంపుల్ గా, కానీ నేను అన్ని పప్పు చెక్కలే చేశానండి. ఇదే పిండిని చెకోడీ కింద కూడా చేసుకోవచ్చు అనమాట. సో మనం ఇట్లాగా డీప్ ఫ్రైలో వే వేసిన తర్వాత వెంటనే తిప్పకూడదండి, విరిగిపోతాయి. ఒక పక్క కొంచెం వేగిన తర్వాత అప్పుడు రెండో పక్క కూడా తిప్పుకోవాలండి. మీరు పచ్చిగా ఉన్నప్పుడే అవి తిప్పితే ఇరిగిపోతాయి అన్నమాట. సో కొంచెం పచ్చిదనం అనేది పోయిన తర్వాత వాటిని తిప్పాలండి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్ లోనే పెట్టండి. హై ఫ్లేమ్ లో పెడితే లోపల అనేది పచ్చిగా ఉంటుంది, పైకి మాత్రం వేగినట్టు ఉంటుంది అనమాట. సో అందుకని మీడియం ఫ్లేమ్ లోనే పెట్టి చక్కగా వండుకోండి. పిల్లలు అడిగినప్పుడు ఈవినింగ్ టైంలో ఒక్కొక్కటిగా ఇవ్వచ్చండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు ఒక్క కామెంట్ చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఇంకా మన ఛానల్లో ఎన్నో వంటకాలు ఉన్నాయి, అవి కూడా ఒక్కసారి మీకు టైం ఉంటే విజిట్ చేయండి. అంతే అండి, ఇలా ప్రతి వాయి కూడా ఇలా వేసేసుకోవాలన్నమాట. మీకు ఒకవేళ ఇందులో ఆయిల్ ఉంది అనిపిస్తే ఏదన్నా పేపర్ మీద కానీ టిష్యూ పేపర్ మీద కానీ వేసుకోండి. న్యూస్ పేపర్ మీద అయినా వేసుకోవచ్చండి, టిష్యూ పేపర్ మీద అయినా వేసుకోవచ్చు. ఇదిగోండి ఫైనల్ గా నాకైతే ఇలా రెడీ అయింది. చూసారా ఎంత క్రిస్పీగా ఉంటాయోనండి, చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఉంటా అండి, బాయ్. మరో వంటకంతో మళ్ళీ కలుద్దాం.